జిల్లా వ్యాప్తంగా ఇటీవల జరిగిన పలు సంఘటనల్లో ప్రాణాలు కోల్పోయిన వారి పట్ల దిగ్బ్రాంతి వ్యక్తం చేస్తున్నట్లు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో విహారయాత్రకు అలాగే పలు ప్రాంతాల సందర్శనలకు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల సరైన జాగ్రత్తలు తీసుకొని వారి కదలికను గమనిస్తూ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. ఇటీవలే జిల్లా వ్యాప్తంగా వేర్వేరు సంఘటనల్లో నిర్లక్ష్యంగా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 20 మందికి చేరడం బాధాకరమని, ముందస్తుగా వారి పట్ల బాధ్యత వ్యవహరించి ఉంటే ప్రాణ నష్టం తీవ్రత తగ్గేదని, కొన్ని రోజుల క్రితం బుట్టాయిగూడెం మండలం దొరమామిడి అలివేరు ప్రాజెక్టులో ప్రమాదవశాత్తు ఇద్దరు చిన్నారులు మృతి చెందిన సంఘటన ఆయన కలిచివేసిందని అన్నారు. ముందుగానే మెలకువగా ఉండి పిల్లల కదలికలను గమనించాలని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రతి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. ఈ వేసవికాలానికి పురస్కరించుకొని పిల్లలందరూ కూడా ఇళ్ల వద్ద సమయాన్ని ఎక్కువ సమయాన్ని గడుపుతున్నారు. వారిని సరదాగా బయటకు తీసుకెళ్లాలని తల్లిదండ్రులందరూ కూడా కొన్ని జలాశయాల వద్దకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే విహారయాత్రలకి కొన్ని ప్రదేశాలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఏదైనా జరగరాని జరిగితే చిన్నపిల్లల ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఇలాంటి విహారయాత్రలకి తీసుకెళ్ళకండి పిల్లల్ని. గత 2 రోజుల క్రితం ఏదైతే బుట్టాయిగూడెం మండలం దొరమామిడి డాములో ఒక 20 మంది ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. అలాగే సుమారు జిల్లా వ్యాప్తంగా ఒక 20 మంది పిల్లలు ఇలాగా గోదావరిలో కానీ కాలువలో కానీ ఇలా నీటి ప్రవాహానికి చనిపోవడం జరిగింది. మీరు అందరూ కూడా జాగ్రత్త వహించండి. పిల్లల్ని అలాంటి ప్రమాద ప్రదేశాలకు తీసుకెళ్లకుండా ఎక్కడైనా ఆట విడుపులకు ఉన్నటువంటి పార్కులకు కానీ లేకపోతే చిన్న చిన్న సినిమాలకు కానీ తీసుకెళ్ళండి. మీ అందరికీ కూడా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. ఈ వేసవికాలంలో పిల్లల్ని అజాగ్రత్తగా విడిచిపెట్టుకోకుండా పిల్లలు ఎక్కడ ఆడుకుంటున్నారు ఏంటి అనేది పర్యవేక్షణ చేస్తూ వారిని మీ అందరూ కూడా రక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.